Hi, welcome to Suneetha Diaries. ఈ రోజు అయితే చాలా ఇంపార్టెంట్ అండ్ సెన్సిటివ్ టాపిక్ అండి. ఇది చాలా మంది ఎమోషన్ కి కనెక్ట్ అయ్యి ఉంటుంది. అదే అండి ఫెయిర్నెస్ క్రీమ్స్. ఎక్కువగా మేము తెల్లగా అయిపోవాలని చాలా మంది fairness creams, Fair and Lovely ఇవన్నీ యూజ్ చేస్తుంటారు. వీటి వల్ల నిజంగా మీరు టూ వీక్స్ లోనే మీకు వైట్ గా అయిపోతారా? సో ఇలాంటి ప్రమోషన్స్ యాడ్స్ కానీ, అలాగే మీకు ఫేక్ ప్రమోషన్స్ కానీ, ఈ రోజు నిజంగా మీరు ఇలా ఉన్న మీరు ఇలా అవుతారా అనేది అయితే ఫుల్ డీటెయిల్స్ అయితే మీకు ఇవ్వబోతున్నాను. సో ఎక్కడ స్కిప్ చేయొద్దండి. ఈ వీడియో అయితే నా కోసం కాదు, మీకోసమే, ఎస్పెషల్లీ మీకోసమే. ఫేక్ ప్రమోషన్స్ చూసి మోసపోవద్దు. ఇంకెందుకు late, let's go to the Suneetha Diaries. What is fairness? అసలు ఫెయిర్నెస్ అంటే ఏమనుకుంటారు? చాలా మంది ఏమనుకుంటారంటే ఇలా బ్రౌన్ స్కిన్ లో ఉన్న మనము ఆ Fairness cream యూజ్ చేయగానే ఇలా అయిపోతాం అని మనకి యాడ్స్ లో కానీ ప్రమోషన్స్ లో వీటిలో అందరు చాలా మంది చెప్తుంటారు. సో అదైతే తప్పండి. ఎందుకంటే సెవెన్ డేస్ లో ఆ కలర్ మారడం అనేది అలా ఏమి ఉండదు. ఎందుకంటే కలర్ అనేది బ్రౌనా, బ్లాక్, వైట్ అనేది మన జెనెటిక్ లో ఉంటుంది. సో ఇది ఎక్కువగా మెలానిన్ మీద డిపెండ్ అయి ఉంటుందండి. సో Fairness cream యూజ్ చేసిన తర్వాత మీకు బ్లాక్ నుంచి వైట్ గా అవడం అయితే అస్సలు ఇంపాసిబుల్. నిజంగా ఫెయిర్నెస్ అంటే మన స్కిన్ అనేది కాస్త బ్రైట్ అవుతుంది, అలాగే ట్యానింగ్ అనేది తగ్గుతుంది, స్కిన్ కలర్ మాత్రం ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. కానీ బ్లాక్ నుంచి వైట్ అయితే చేంజ్ అవ్వడం మాత్రం అయితే impossible. So fairness cream skin colour ని మార్చవు, ఇది మాత్రం మీరు గుర్తు పెట్టుకోండి. ఫెయిర్నెస్ క్రీమ్స్ స్కిన్ కలర్ అయితే మార్చవు, కానీ టెంపరీ బ్రైట్ అయితే ఇవ్వచ్చు. ఇప్పుడు మెయిన్ గా చాలా మంది యాడ్స్ లో ఏమంటారు, మీకు సెవెన్ డేస్ లో ఫెయిర్ అయిపోతారు, టూ వీక్స్ లో గ్లో తో మెరిసిపోతారు, సెలబ్రిటీ అందమంతా మీకే వస్తుంది, అలాగే డార్క్ స్కిన్ నుంచి వైట్ స్కిన్ గా మారుస్తామని చెప్తుంటారు. సో ఇలాంటివన్నీ మీరు అస్సలు నమ్మొద్దండి. ఇంత చెప్పినా మీరు నమ్మేసి కొనేస్తుంటారు మీకు, ఎందుకంటే ఇన్ఫ్లుయెన్సర్స్, సెలబ్రిటీస్ మీకు చాలా ట్రస్టబుల్ గా ఉంటారు. నేను చెప్పేది ఎలా వినరు కాబట్టి వినే వాళ్ళ కోసం నేను చెప్తున్నాను. ఇప్పుడు రియాలిటీ గురించి మాట్లాడుకుందాం. ఏంటంటే ఈ క్రీమ్స్ వల్ల ఏంటంటే సన్ ట్యాన్ అనేది, అలాగే డల్నెస్, డెడ్ స్కిన్ ఇవి తగ్గుతుంది, మైల్డ్ పిగ్మెంటేషన్ కూడా తగ్గుతుంది. వీటిల్లో కూడా ఎలాగంటే మనం న్యాచురల్ గా వచ్చిన కలర్ అయితే మనకి చేంజ్ అవ్వదు. యాడ్స్ ఏంటంటే ఎక్కువగా మనకి ఎమోషనల్ గా ఇన్సెక్యూరిటీ అనేవి యూజ్ చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు నిజంగా మనకి ఎలాంటి ఫెయిర్నెస్ క్రీమ్ లోపల ఏముంటుంది, అవి ఎలా యూజ్ చేస్తాయంటే మోస్ట్ ఫెయిర్నెస్ క్రీమ్స్ లో కామన్ గా ఇంగ్రీడియంట్స్ ఏముంటాయంటే నియాసినమైడ్ బెటర్ అండి. దీంట్లో ఏముంటుంది, బ్రైట్నెస్ అనేది ఇంప్రూవ్ చేస్తుంది, చాలా safe. Next vitamin C serum, ఇది గ్లో పెంచుతుంది, అలాగే పిగ్మెంటేషన్ ని కూడా కంట్రోల్ చేస్తుంది. కోజిక్ యాసిడ్ అనేది కొంచెం మైల్డ్ పిగ్మెంటేషన్ కి హెల్ప్ చేస్తుంది, కానీ కోజిక్ యాసిడ్ మాత్రం అండర్ డాక్టర్ సజెషన్ లోనే మాత్రమే మీరు యూజ్ చేయాల్సి ఉంటుంది.
అలా డేంజరస్ ఇంగ్రీడియంట్స్, అలాగే చాలా చీప్ గా ఉండే క్రీమ్స్ లో ఉండేవి అంటే ఎక్కువగా స్టెరాయిడ్స్ ఉంటాయి, అలాగే మెర్క్యూరీ, అలాగే హై హైడ్రాక్విని ఉంటాయి. వీటి వల్ల ఏంటంటే మనకి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి చాలా ఉంటాయి. మీరు ఈ క్రీమ్స్ యూజ్ చేస్తున్నప్పుడు మీకు స్కిన్ అనేది చాలా వైట్నింగ్ అనిపిస్తారు, చాలా బాగుంది, గ్లోయింగ్ అనిపిస్తారు. కానీ లాంగ్ టర్మ్ లో సైడ్ ఎఫెక్ట్స్ మాత్రం మీకు స్కిన్ అనేది థిన్నింగ్ అయిపోతుంది, పింపుల్స్ అనేవి ఎక్కువ అయిపోతాయి, డార్క్ ప్యాచెస్ వస్తుంది, అలాగే పర్మనెంట్ గా డ్యామేజ్ అయిపోతుంది. వీటి వల్ల మెయిన్ ఏంటంటే తిన్న స్కిన్ అనేది థిన్నింగ్ అవ్వగానే మీకు చిన్న ఏజ్ లోనే వ్రింకిల్స్ కానీ ఫైన్ లైన్స్ కానీ వస్తుంటాయి. ఫస్ట్ దీంట్లో అయితే వార్నింగ్ ఏంటంటే ఇన్స్టాంట్ ఫెయిర్నెస్ ఎప్పుడైనా కానీ మీకు ప్రామిస్ కానీ చేస్తే క్రీమ్స్ అది మీకు ఒక రెడ్ ఫ్లాగ్ అనుకోండి. మేము ఇన్స్టాంట్ గ్లో ఇస్తాము, సెవెన్ డేస్ లో వైట్ అయిపోతారంటే దాని జోలికి కూడా మీరు వెళ్ళొద్దు. ఫెయిర్నెస్ క్రీమ్స్ అనేవి ఎవరు యూజ్ చేయొచ్చు అంటే ఫెయిర్నెస్ క్రీమ్ అంటే వైట్ నుంచి బ్లాక్ అయిపోతుంది అలాంటి క్రీమ్స్ కాదని నేను చెప్పిన నియాసినమైడ్ కానీ పిగ్మెంటేషన్ ఇవి ఎవరు యూజ్ చేయొచ్చు అంటే ట్యాన్ స్కిన్ స్కిన్ ఉన్న వాళ్ళు, అలాగే డల్ లుకింగ్ స్కిన్ ఉన్న వాళ్ళు, అన్ఈవెన్ స్కిన్ టోన్ ఉన్న వాళ్ళు అనేవి ఈ క్రీమ్స్ యూజ్ చేయాలి. ఎవరెవరు అవాయిడ్ చేయాలంటే సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళు యూజ్ చేయకూడదు, అలాగే ప్రెగ్నెన్సీ వాళ్ళు యూజ్ చేయకూడదు, కిడ్స్ యూజ్ చేయకూడదు, అలాగే లాంగ్ టర్మ్ డైలీ యూజ్ అనేది చేయకూడదు. మీకు ఇంపార్టెంట్ గా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే ఫెయిర్నెస్ క్రీమ్స్ అనేవి మీరు డైలీ యూజ్ చేసుకోవద్దు. లైఫ్ టైం క్రీమ్స్ అయితే అస్సలు యూజ్ చేయకూడదు. రియల్ గా మీ స్కిన్ అనేది హెల్దీగా ఉండాలి, బ్రైటింగ్ ఉందంటే నేను చెప్పేదైతే మీరు ఫాలో అవ్వండి. దీంట్లో మెయిన్ వచ్చి Sunscreen. Sunscreen అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఫెయిర్నెస్ క్రీమ్ కన్నా పవర్ఫుల్. డైలీ ఎస్పీఎఫ్ ఫిఫ్టీ అనేది యూజ్ చేయండి. ప్రాపర్ క్లెన్సింగ్ చేసుకోండి. అలాగే సోప్ కాదు, ఫేస్ వాష్ తో మీరు జెంటిల్ ఫేస్ వాష్ అనేది చేసుకోండి. నెక్స్ట్ Moisturiser అండి. Healthy skin equal to the glowing skin అండి. Moisturiser ఏంటి అంటే హెల్దీ స్కిన్ కావాలంటే, మీకు గ్లోయింగ్ స్కిన్ కావాలంటే Moisturiser అనేది కంపల్సరీ యూజ్ చేయాలి. ఇంగ్రీడియంట్స్ లుక్ ఫర్ అంటే నియాసినమైడ్ సిరమ్ యూజ్ చేసుకోవచ్చు అండి, వైటమిన్ సి అలాగే సెరమైడ్స్ ఉండేవి యూజ్ చేయండి. నేను చెప్పేది ఫైనల్ అండి. Fair skin equal to beautiful skin అయితే అస్సలు కాదండి. Healthy skin equal to the beautiful skin. అలాగే బ్రౌన్ స్కిన్ కానీ, డస్కీ స్కిన్ కానీ, వైట్ స్కిన్ కానీ ఏదైనా కానీ మనం స్కిన్ అనేది హెల్దీగా ఉంటే మనం చాలా బ్యూటిఫుల్ గా ఉంటాము. క్రీమ్స్ ని యూజ్ చేయక యూజ్ చేయండి, కానీ ఎలాంటి క్రీమ్ యూజ్ చేస్తారు? కాస్త వర్త్ ఉండేవి, అలాగే మీకు ఫెయిర్నెస్ అనే క్రీమ్స్ కాకుండా కొంచెం మంచిగా డైలీ యూస్ ప్రోడక్ట్స్ అనేవి యూజ్ చేయండి. దీంట్లో మెయిన్ మనకి Sunscreen అనేది చాలా ఇంపార్టెంట్. సో ఎప్పటిలాగే నేను ఫైనల్ గా చెప్పేది, ఈ వీడియో కానీ మీకు యూస్ఫుల్ గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫెయిర్ అండ్ లవ్లీ బీబీ క్రీమ్లు వీల్ చేసే వాళ్ళకి మన వీడియో అయితే షేర్ చేసేయండి. ఇప్పటికీ ఈ వీడియో అయితే చాలు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.